సాటింపేసి చెప్తున్నాం, మా రాజ్యాంగాన్ని జోలికొచ్చినా, రిజర్వేషన్ జోలికొచ్చినా నిన్ను ఈ డప్పులతోనే తరిమి తరిమి కొడతామని చెప్పేసి కార్యక్రమం ఇది. మీ చేతులలో ఉన్న ఆ ప్లే కార్డ్స్ ను కనపడేటట్టు పట్టుకోండి. అదే రకంగా ఆ బ్యానర్స్ ఏవైతే ఉన్నాయో దేవయ్య, బ్యానర్స్ సైడ్ కు కనపడాలి.
బ్యానర్స్.
అదేంటంటే save democracy, save constitution, save reservation. అదే రకంగా రాజ్యాంగం, రిజర్వేషన్, అదే రకంగా ప్రజాస్వామ్యం, వీటిని కాపాడాలనే ఇక్కడ మనం దండోరేస్తున్నాం. ఈ దండోరా వాస్తవానికి ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి ఈరోజు వస్తుండని మనకు ఎప్పుడో సాయంత్రం జరగవలసిన ఈ ప్రోగ్రాం సాయంత్రం 6 గంటల నుంచి ఇచ్చిండ్రు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మా దండోర డప్పును చూసి భయపడేవో మోడీ, మా దండోర డప్పు చూసి భయపడేవో మోడీ, ఆ మాదిగోళ్లకు ఏమి న్యాయం చేస్తావా నీవు? ఇంకా మా డప్పుకే భయపడ్డోడివి, ఇక మాకు న్యాయం చేస్తావంటే మేము నమ్మాలా? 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 మా డప్పుకే భయపడే నీవు మాకు న్యాయం చేస్తావంటే నమ్ముతామా? నీవు మోడీ, నీ పేరు, నీవు చేసేది మోసం. నీ పేరు మోడీ, నీవు చేసేది మోసం. 10 ఏళ్ల నుంచి నేను చూసినాం. కనుకనే నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా, మీ సంకర డప్పు రెడీగా పెట్టుకోండి. ఒకసారి పళ్ళు అందరూ ఒకటేసారి కొట్టండి. ఇందు మూలంగా యావత్తు దేశ ప్రజలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, పేద వర్గాలకు, రిజర్వేషన్లు తీసుకుంటున్న ప్రతి వర్గ ప్రజలకు దండోర చేసి సాటింపేసి చెప్తున్నాం, మనము గాన ఈసారి మోడీకి గాన ఓటేస్తే మన రాజ్యాంగం పోతుంది, రిజర్వేషన్స్ పోతాయి. కనుక ఈసారి మోడీకి ఓటు వేయొద్దని సాటింపేస్తున్నామయ్యా. మీరు అట్లే ఉండండి, ప్రోగ్రాం జరుగుతుంటది. నేను వాయిస్తా ఉన్నప్పుడల్లా వాయిస్తూనే ఉండాలి. అన్న, మన మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ అన్న వేదిక మీద కూర్చోవాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నా.